నమస్కారం. ఉభయ గోదావరి జిల్లాలంటే చాలా ప్రసిద్ధి. దేనికంటే కోళ్ళ పందాలకు, అట్లాగే మన అరటి తోటలకు, అట్లాగే కొబ్బరి తోటలకు, కోనసీమ అయితే చెప్పాల్సిన అవసరం లేదు. కనుక ఇవన్నీ చూస్తే ఇవన్నిటికీ మించి ఇప్పుడు ఒక పెద్ద సంచలనమైన వారి నిజాలు బయటపడుతున్నాయి ఇటీవలనే. ఒకనాడు కోళ్ళ పందాలు బాగా పేకాట ఇవన్నీ ఉండేవి. దాని మీద కోళ్ళ పందాల కోసం తెలంగాణ నుంచి కూడా చాలామంది, తెలంగాణ ఏంది చాలా రాష్ట్రాల నుంచి ఈ కోళ్ళ పందాలు జరుగుతున్న సంక్రాంతికి అక్కడికి వెళ్ళి ఎంజాయ్ చేయడం, మద్యము మాంసము కోళ్ళ పందాల్లో సర్వస్వం కోల్పోయి నిన్నటిదాకా ఇరవై ఎకరాల ఆసామి తెల్లారికల్లా బికారి కావడం, ఆత్మహత్యలు చేసుకోవడం ఇవన్నీ చూస్తున్నాం. కానీ మనకు ఆ ఉభయ గోదావరి జిల్లాలో మర్యాద కూడా చాలా బాగుంటుందని, ఉభయ గోదావరి జిల్లాలో ఆ సంస్కృతి, మాటల సంస్కృతి కానీ మర్యాద కానీ వాళ్ళు పెట్టి చంపుతారు. అంటే వాళ్ళు ఏదైనా భోజనం పెడితే కక్కొచ్చేదాకా పెడతారు. ఓ రకంగా అన్ని రకాల వంటలు వంటకాలు చేసి చాలా మర్యాదస్తులు మర్యాద పెడతారని ఒక ఉన్నది. ఈ మర్యాద పురుషోత్తములకు మరి ఎందుకో మరి రిమ్మ తెగులు పుట్టిందా ఏమైందో ఉభయ గోదావరి జిల్లాలో చాలామంది వయాగ్రాకు అలవాటు పడ్డారని, వయాగ్రా తీసుకొని మరి యువకులు కానీ యువతులు కానీ పెద్దవాళ్ళు కానీ ఇవాళ ఒక రకంగా సెక్స్ కుంభకోణాలు నడుస్తున్నాయని అంటున్నారు. వయాగ్రా తీసుకోవడంలో ఎన్ని నష్టాలు ఎట్లా ఉంటాయో మనందరికీ తెలుసు. దాని ద్వారా ఏమైందంటే మరి లైంగిక పటుత్వం పక్కన పెడితే శారీరకంగా చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. కనుక వయాగ్రా మాత్రలు ఇవ్వడానికి మెడికల్ షాపుల వాళ్ళకు ప్రిస్ వితౌట్ ప్రిస్క్రిప్షన్ ఇవ్వడానికి వీలు లేదు. కనుక ప్రిస్క్రిప్షన్ లేకుండా తీసుకునే వాళ్ళందరూ ఏం చేస్తున్నారు, వంద రూపాయల గోళీలకు ఐదు వందలు పెడుతున్నారు. మెడికల్ షాపుల వాళ్ళు కూడా లేవనుకుంటూనే ఇస్తూ దో దోపిడీ చేస్తున్నారని ఒక వార్త వెలుగులోకి వచ్చింది. పెద్ద ఎత్తున ఇవాళ కొన్ని టీవీ ఛానళ్ళు అయితే వరుసగా నాలుగు రోజుల నుంచి దీని మీద ప్రత్యేక కథనాలు ప్రసారం చేస్తున్నారు. అవన్నీ చూస్తున్నా మనకు ఆశ్చర్యం వేస్తుంది. అంటే ఉభయ గోదావరి జిల్లాలు ఇంత చెడిపోయినాయా? గతంలోనే ఈ కోళ్ళ పందాలు వీటి మీద ఇంత దుర్మార్గం జరుగుతుందని మనం చెప్పుకునే క్రమం నుంచి ఇవాళ వయాగ్రా టాబ్లెట్లు కూడా పెద్ద ఎత్తున విషం తింటున్నారు. మరి ఆ విషం తినడం వల్ల అనేక రకాల జబ్బుల పాలవుతున్నారు, చిన్న వయసులోనే చనిపోతున్నారు అనే దాని మీద పెద్ద ఎత్తున పరిశోధన జరుగుతుంది. దీని మీద మేధావులు, ముఖ్యంగా మెడికల్ సిబ్బంది కూడా చాలా పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇది ఇట్లా ఉంటే రెండో కుంభకోణం ఏంటంటే మరి ఈ అబార్షన్ కిట్లు కూడా అమ్ముడు ఎక్కువ పోతున్నాయని. అంటే వయాగ్రా తీసుకొని ఈ దుర్మార్గాన్ని పనిచేస్తున్నారు. దాని ద్వారా పిల్లలు పుట్టకుండా లేకుండా ఒకవేళ గర్భవతి గర్భం పొరపాటున అయితే ఆ గర్భ విచ్ఛిత్తికి కూడా అబార్షన్ కిట్లు కూడా వాడుకుంటున్నారు. దానివల్ల ఎంతమంది ప్రాణాలు పోతున్నాయి, ఏ రకమైన సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి, నిపుణులు కాని వాళ్ళు కూడా మరి గర్భం ఐదు నెలలు నాలుగు నెలలు ఐదు నెలలు దాటిన తర్వాత తీసేస్తే ఏమవుతుంది, ఇవన్నీ కూడా చాలా పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. కనుక ఉభయ గోదావరి జిల్లాలో మరి ప్రిస్క్రిప్షన్ లేకుండా వయాగ్రా టాబ్లెట్లు అమ్ముతున్నారు, మెడికల్ కిట్లు మనకి ఏది ముఖ్యంగా ఈ అబార్షన్ కిట్లు ఎట్లా అమ్ముతున్నారు అనే దానికి ఆరాధిస్తే ఇప్పుడు బయటపడేదాకా అందరూ దొరలే, బయటపడ్డాక అందరూ దొంగలే. దీనిలో కేవలం మెడికల్ షాపుల వాళ్ళను లేకుంటే తీసుకునే వాళ్ళను బదనాం చేయడానికి వీల్లేదు. చాలా పైదాకా మాఫియా ఉంటుంది. ఖచ్చితంగా మెడికల్ షాపులు నడుపుకునే వాళ్లకు రాజకీయాలు ఉంటుంది. దాంతోపాటు అధికారులు ఎవరైతే తనిఖీ చేయాల్సిన అధికారులు వైఫల్యం కూడా కనపడుతుంది. ఈ వైఫల్యం ఎంత దాకా పోతుందంటే తనిఖీ చేయాల్సిన అధికారులు అందరూ కళ్ళు మూసుకుని నిద్రపోతున్నారంటే తప్పు వాళ్ళది కాదు, వాళ్ళకి ఇచ్చే ఏదైతే వాళ్ళ పై అధికారులు అట్లాగే లంచాలు కింది నుంచి పైదాకా మెడికల్ షాపుల నుంచి లంచం తీసుకోకుండా ఒక ఎవరైతే వాటి మీద పర్యవేక్షణ చేసే మన ఔషధ సిబ్బంది ఎవరైతే ఉన్నారో ఉన్నారా, వాళ్ళు ఉంటున్నారా, చేస్తున్నారా, మామూలు తీసుకొని మరి కునికిపాటు పడుతున్నారంటే ఇప్పుడు పెద్ద ఎత్తున మీడియాలో ప్రసారం కాగానే పెద్ద ఎత్తున పోతున్నారు, అరెస్టులు అంటున్నారు, పెద్ద కేసులు అంటున్నారు. చూడండి, ఒక్క వారం రోజులు పది రోజులు హల్చల్ చేస్తారు, మళ్ళీ మొదటికే వస్తుంది. కానీ అనుమతి లేని కోళ్ల పందాలు జరిపితే వాడు మాట్లాడు. రాజకీయ నాయకులు అందరు ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి దాకా చోద్యం చూస్తున్నారు. ముఖ్యమంత్రి స్వయంగా పోవడం లేదు, కానీ మంత్రులు కూడా ఈ కోడి పందాలు పాల్గొంటూ మా ఆచారం పొమ్మంటున్నారు. ఇప్పుడు తమిళనాడులో జల్లికట్టు ఎట్లా ఆచారమో కోడి పందాలు మా ఆచారం పొమ్మంటున్నారు. ఇట్లాగే విడిచిపెడితే రేపు వయాగ్రా మా ఆచారమే, రేపు పొద్దున ఇది అబార్షన్ కిట్లు మా ఆచారమే, మా ఇష్టం, మా గర్వం ఇచ్చింది మేము చేసుకుంటాం, మీకేంది సంబంధం అనే అడిగే ప్రశ్న కూడా వస్తుంది. రేపు కోర్టులు కూడా వీటిని అడ్డు అడ్డుకోజాలవు. కనుక ఇప్పటికైనా సరే ఈ ఏదైతే ఉభయ గోదావరి జిల్లాలో జరుగుతున్న వయాగ్రా మాత్రల విచ్చలవిడి వినియోగాన్ని అరికట్టాలి. దాంతోపాటు అబార్షన్ కిట్లను కూడా వితౌట్ మెడికల్ మన ఏమంటారు దాన్ని ప్రిస్క్రిప్షన్ ఇవ్వడానికి వీల్లేదు. ఇవన్నీ అధికారులు చూసుకోవాలి. అధికారులు నియంత్రించాలంటే రాజకీయ పార్టీలు చూసుకోవాలి, రాజకీయం చూసుకోవాలి, అధికారులు చూసుకోవాలి. కనుక ప్రభుత్వానికి మనమంతా డిమాండ్ చేయాల్సింది ఏంటంటే ఈ కుంభకోణం మీద సమగ్ర విచారణ జరిపి ఎవరైతే పర్యవేక్షణ అధికారులను వాళ్ళు ఎందుకు పర్యవేక్షణ చేయలేదు అని ఖచ్చితంగా కింది స్థాయి తప్పుకు పైవాడిని బలి చేసి సస్పెన్షన్ డిస్మిస్ చేస్తే తప్ప, కఠినమైన చర్యలు తీసుకుంటే తప్ప సాధ్యం కాదు. ఈ నాలుగు రోజులు హల్చల్ చేసిన తర్వాత ఎల్లుండి నుంచి అందరూ మర్చిపోకుండా ఉండాలంటే దీని మీద కఠిన చర్యలు తీసుకునేదాకా మీడియా కానీ, ప్రజా సంఘాలు కానీ, లేకపోతే ప్రజారోగ్యం ప్రజారోగ్యం కోరుకునే ఎవరైనా పనిచేయాల్సింది కోరుతూ ముగిస్తున్నాను. నమస్కారం.